కాకి, ఎలుక, తాబేలు, లేడి కథ. స్నేహితులు నలుగురు కాకి, ఎలుక, తాబేలు, లేడి ఇంటిదారి పట్టారు. ఇంతలో వల నుండి తప్పించుకుపోయిన లేడిని వెదుకుతూ వేటగాడు వెనుక నుండి వస్తున్నాడు. అది చూచి కాకి, అయ్యో, కొంపు మునిగింది, వేటగాడు వస్తున్నాడు, పారిపోండి, ఎవరిని వారు కాపాడుకోండి అని హెచ్చరించింది. లేడి తన కాళ్లకు బుద్ధి చెప్పి పరుగుతీసింది. ఎలుక ఒక కన్నంలో దూరింది. కాకి చెట్టెక్కేసింది. తాబేలు మాత్రం ఏదారీ తోచక నెమ్మదిగా నడుస్తూ వేటకానికి దొరికింది. వాడు దానిని పట్టుకుని తన వింటి కొనకు కట్టివేసి భుజంపై పెట్టుకుని పెడుతున్నాడు. అది చూచి కాకి, లేడి, ఎలుక మూడు ఎంతో విచారించాయి. వేటగాని నుండి ఎలాగైనా తాబేలును విడిపించడానికి ఒక ఉపాయం ఆలోచించి అమలు చేశాయి. వేటగాడు వచ్చు త్రోవలో చెరువుగట్టున చిత్రంగుడు ఊపిరి బిగపట్టి కాళ్లు చాచుకుని చచ్చినట్లు పడియుంది. కాకి దాని కనులు పొడుచుచున్నట్లు నటించింది. ఇంతలో వేటగాడు అచటకు వచ్చి లేడి నిజంగా చచ్చినదని భావించి తాబేలు కట్టివున్న వింటిని బాణమును కిందపెట్టి లేడిని తీసుకుపోవుటకు దానిని సమీపించాడు. వెంటనే ఎలుక తాబేలు వద్దకు వెళ్లి దానికి కట్టిన తాడును కొరికి తక్షణం చెరువులోకి పొమ్మని హెచ్చరించింది. మందరుడు వెంటనే చెరువులోకి, హిరణ్యకుడు కలుగులోకి పోయారు. వేటగాడు దరికి రాగానే కాకి పైకి ఎగిరి కావ్ కావ్ మని అరిచింది. లేడి వెంటనే లేచి పిక్కబలం చూపి పరుగుతీసింది. ఈ చిత్రం చూచి వేటగాడు ఆశ్చర్యపోయాడు. వెనుదిరిగి విల్లుబాణాలు పెట్టిన చోటికి వచ్చాడు. వాటి కొనకు కట్టిన తాబేలు మాయమవడం గ్రహించి మరింత ఆశ్చర్యపోయాడు. చేసేది లేక ఇంటిదారి పట్టాడు. వేటగాడు పోయిన కొంతసేపటికి నలుగురు స్నేహితులు మళ్లీ కలుసుకొన్నారు. హిరణ్యకుడు పన్నిన చిన్న ఉపాయాన్ని కాకి వల్ల తెలుసుకుని, మిత్రమా, నీ బుద్ధిబలంతో నా ప్రాణం కాపాడావు. లేనిచో నా బతుకు నేటితో ముగిసియుండేది. నీ మేలు ఎన్నటికీ మరువలేను అని ఎంతో మెచ్చుకొంది. హిరణ్యకుడు, మిత్రమా, కష్టంలో కాపాడటమే నా స్నేహధర్మం. నా విధి నేను నిర్వర్తించాను. ఈ మాత్రం దానికి పొగడ్తలెందుకు అని అన్నది. ఆ తర్వాత ఆ నలుగురు మిత్రులు మరింత స్నేహంగా, ఆనందంగా ఎంతో కాలం జీవించారు. చెడు సహవాసం సులభంగా దొరుకుతుంది, క్షణంలో విడిపోతుంది. మంచి స్నేహం లభించడం చాలా కష్టం. జీవితంలో మంచి మిత్రులను సంపాదించుకోండి. మిత్రలాభాన్ని మించిన సంపద మరొకటి లేదు ఈ లోకంలో.